ఓం Sairam. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ రేపు నీకు ఒక గొప్ప అదృష్టం అనేది కలగబోతుంది తల్లి. ఈ అదృష్టాన్ని ఆపడం అనేది ఎవరి తరమో కాదు. ఎందువల్లంటే ఇన్ని రోజుల నుంచి నువ్వు పడ్డ కష్టాలకి ప్రతిఫలం అనేది ఇప్పుడు చూడబోతున్నావు. చాలా రోజుల నుంచి నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు, బాబా నాకెందుకు బాబా ఇలాంటి కష్టాలన్నీ కూడా, నా కష్టాలకు ప్రతిఫలం అనేది నేను చూడలేనా, నా కర్మఫలాల నుంచి నన్ను బయటపడలే పడవేయలేరా బాబా అని చెప్పి కూడా అడుగుతూ ఉన్నావు. అలాంటి కష్టాలన్నీ కూడా తీరి ఒక గొప్ప అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఇన్ని రోజుల నుంచి నువ్వు కొన్ని విషయాలు చేయటం వల్ల, అంటే మధ్య మధ్యలో కొన్ని కొన్ని విషయాలు నీకు తెలుసో తెలియకో ఏదన్నా కొన్ని తప్పులు చేయటం వల్ల నీకు రాబోయే అదృష్టం అనేది కొంచెం సమయం పట్టి ఉండొచ్చు. కానీ ఇహ మీదట రాబోయే అదృష్టం అనేది ఆపడం ఎవరి తరం కాదు అని బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు? రేపు మనకి కలగబోయే అదృష్టం గురించి చెబుతూ ఉన్నారే, ఇన్ని రోజుల నుంచి మనం పడ్డ కష్టాలకి ప్రతిఫలం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి చాలామందికి బాగా కనెక్ట్ అవుతున్నాయి అక్క అని చెప్పి కూడా చాలామంది చెబుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా బాబా ఆశీర్వాదం వల్ల ఎవరికి వెళ్ళి చేరాలో వాళ్ళందరికీ కూడా వెళ్ళి చేరుతున్నాయండి. ఇంకా బాబా చెప్పబోయే మాటలు ఏంటో వినడానికి ముందుగా మనకి తెలిసిన ఒక ఆయన ఉన్నారండి. ఈయనకండి నిజంగా జ్యోతిష్య శాస్త్రంలో ఎన్నో సంవత్సరాల అనుభవం అనేది ఉందండి. అందువల్ల ఎలాంటి సమస్యకైనా నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, లేదంటే ప్రేమ సమస్య, పెళ్లి సమస్య, సంతాన సమస్య, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరించగలుగుతున్నారనమాట. అందువల్ల మీరు ఈ స్క్రీన్ మీద చూపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఒక్కసారి కనుక ఆయన్ని ఫోన్ చేస్తే పరిష్కారం అనేది ఆయన చక్కగా చెబుతున్నారండి. ఎలాంటి సమస్యకి ఎలాంటి పరిష్కారం చేస్తే బాగుంటుందనే వివరణ అనేది మీ అందరికీ తెలియజేస్తున్నారు. మేము కూడా ఎంతోమంది అండి ఆయన ద్వారానే మా సమస్యల్ని మేము పరిష్కరించుకోగలిగాము. మిగతా వాళ్ళందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ, రిలేషన్స్ కూడా తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా మంచి రిజల్ట్ ఉందక్క అని చెప్పబట్టే మీ అందరికీ నేను సలహా ఇవ్వగలుగుతున్నానండి. మీరు ఒక్కసారి ఆయన్ని కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. ఇంకా బాబా చెప్పబోయే మాటలు ఏంటో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. తల్లి, ఇన్ని రోజుల నుంచి నువ్వు పడ్డ కష్టాలకి రేపు జరగబోయే ఒక అదృష్టం, అంటే రేపు రాబోయే అదృష్టం అని బాబా ఎందుకు అంటున్నారు అని అంటే, రేపు మనకి గురువారం అండి. నిజంగా బాబా రోజు.
బాబా ఎప్పుడైతే కనుక ఒక గురువారం రోజు మన ప్రత్యేకమైన అభిమానంతో బాబాకి పూజిస్తూ ఉంటామో, నిజంగా అటువంటి గురువారం అని అనగానే ఆ గురువుకు సంబంధించిన రోజుగా భావిస్తూ ఆయన చెప్పిన మాటలన్నీ కూడా మనం ఆలకిస్తున్నామండి. అంటే ఆయన ఏదైతే మనకు చెబుతున్నారమ్మా ఇలా చేసుకో, పలానా రోజు నువ్వు ముందు ఈ పూజ చేసుకో అని కానీ, పలానా రోజు బయటికి వెళ్ళని కానీ, పలానా రోజు వెళ్ళొద్దని కానీ, ఏదైతే ఒక గురువుగా ఉండి మనకు నేర్పిస్తూ ఉన్నారో అవన్నీ కూడా ఈ రోజు వరకు కూడా మనకి సక్సెస్ అవుతూనే ఉన్నాయండి. ఇంకా ఎవరైతే కనుక శ్రద్ధ సబూరి అనే మాటలతో మీ ప్రార్థనలు పెట్టాలి అని అనుకుంటున్నారో అందరూ కూడా ప్రార్థనలు పెట్టండి ఫ్రెండ్స్. రేపు మీ అందరి తరపున కూడా పూజ అనేది చేయడం జరుగుతుంది. ఇంకా బాబా చెప్పబోయే ఆ మాటలు అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఆ కథ ఏంటి అని అంటే, ఒక ఊర్లో అండి మనలాగానే ఒక భక్తురాలండి. ఆ భక్తురాలికి నిజంగా అండి ఎన్నో రకాల కష్టాలను చూసే చూసి చూసి తనకి విసుగు చెంది బాబా దగ్గరికి ఒకరోజు వచ్చి, బాబా అసలు జీవితం అంటే నాకు చాలా విరక్తి కలుగుతుంది బాబా, ఇవన్నీ కూడా మీరు చూస్తూనే ఉన్నారు కదా, నా కర్మఫలాలను తగ్గించి మీరు నాకు మంచి చేయలేరా బాబా, ఏ ఎందుకు నేను ఇంతలా బాధపడుతూ ఉంటే నన్ను చూస్తూ అలా ఉండిపోయారు అని ఆ భక్తురాలు బాబాని అడిగినప్పుడు బాబా చెప్పిన సమాధానం అండి ఇది. తల్లి, నీ కష్టాలని తీర్చే సమ సమయం అనేది ఆసన్నమవుతూ ఉంది. కానీ ఆ పోయిన జన్మలో కానీ ఈ జన్మలో కానీ నువ్వు చేసిన కర్మఫలాలు అనేవి మార్చడం ఎవరి వల్ల కాదు తల్లి. అందువల్ల ఆ కర్మఫలాలు ఎప్పుడైతే నువ్వు ఇంతవరకు కూడా నువ్వు నమ్మకంతో ఉన్నావో అలాంటి కర్మఫలాలు ఖచ్చితంగా తగ్గించగలను అని చెప్పి బాబా తెలియచేశారండి. ఏమైంది అత తన జీవితంలో ఎందుకు ఆ కర్మఫలాలు తనని పట్టి ఇన్ని రోజులు పీడిస్తూ ఉన్నాయి అని అంటే కనుక, ఎన్నో రోజుల నుంచి తను బాధలు పడుతూ ఉన్నా కూడా అండి తనకు రాబోయే అదృష్టం అనేది అదృష్టం చేతికి అందినట్టుగానే ఉండేదండి. తను ఎంత మంచి చేసినా, ఎంత ఎంతవరకు కూడా బాబాని నమ్మి పూజలు చేసినా కూడా తనకి అదృష్టం అనేది వచ్చేటట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోతూ ఉండేదండి. నిజంగా ఒకరోజు ఏమవుతుంది అని అంటే ఆ భక్తురాలికి ఆ రోజు నిజంగా వాళ్ళ అబ్బాయికండి, నిజంగా వాళ్ళ అబ్బాయి ఫారెన్ నుంచి వస్తున్నారనమాట. ఎన్నో సంవత్సరాల తర్వాత ఫారెన్ నుంచి వస్తున్నారు తన తల్లిని చూడటం కోసం. ఇలా తల్లి ఎదురు చూస్తూ ఉంది, నా కొడుకు వస్తాడు ఇన్ని సంవత్సరాల నుంచి, వచ్చినప్పుడు తన కొడుకు కోసం ఎన్నో ఆశతో ఎదురు చూస్తూ ఆ కొడుకుకి కావాల్సినవి ఇష్టమైనవన్నీ కూడా వండి ఎదురు చూస్తూ ఉన్న సమయంలో అండి నిజంగా ఇంటికి వచ్చే దారిలో ఆ కొడుకుకి ఒక చిన్న accident అవుతుందండి. ఆ accident వల్ల అతనికి కాలు విరిగిపోతుందన్నమాట. కాలు ఇరి విరిగిపోయినప్పుడు నిజంగా అనిపిస్తుంది ఎన్నో సంవత్సరాలు అతను తిరిగి వస్తున్నాడు. ఆ సంతోషంలో హడావుడి హడావుగా చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేసి వెళ్ళడం వల్ల ఏదో ఒక కారణం వల్ల అతని కాలు అనేది విరిగిపోయిందండి. విరిగిపోయేసరికి సరికి హాస్పిటల్లో చేరిన తర్వాత ఆ తల్లికి ఆ విషయాన్ని తెలియచేస్తారనమాట డాక్టర్స్. ఆ తల్లికి అసలు ఎలా ఉంటుందంటే ఇలాంటి పరిస్థితిలో తన కొడుకుని చూడాల్సి వస్తుందా అన్న విషయం అనేది తనకి తెలియనే తెలీదు. ఆ రోజున ఇంకా అలాగా హాస్పిటల్కి వెళ్ళి ఆ కొడుకును చూస్తూ అసలు ఏడుపు అనే దానికంటే కళ్ళల్లోంచి రక్తం వచ్చిందని చెప్పొచ్చండి. ఎందువల్లంటే ఎంతో ప్రేమతో ఎన్నో సంవత్సరాల నుంచి వస్తున్న కొడుకు ఎలా ఉంటాడా, ఎంత అందంగా ఉన్నాడా, ఎంత గొప్ప ఉద్యోగంలోంచి వస్తున్నాడు అని చెప్పేసి ఎంతో ఆశతో ఉన్న మనకి ఇలాగ accident అయ్యి తన కాలు విరిగిపోయిన సమయంలో చూ చూడాల్సి వచ్చింది అని చెప్పి తను ఆ బాధతో బాబా దగ్గరికి వెళ్ళి అడిగిన మాటలండి. బాబా, నాకు ఇలాంటి ఒక కష్టాన్ని ఇన్ని రోజుల నుంచి బాధలు భరిస్తూనే ఉన్నాను, ఏ రోజు కూడా నేను నిందించలేదు. నా కర్మఫలాలు తగ్గుతాయని, నా బిడ్డలు సంతోషంగా ఉంటారని మీ మీద నమ్మకంతో ఇంతవరకు ఉన్నానే బాబా. ఇప్పుడు నాకు ఈ జీ నా జీవితంలో ఇలా జరిగిందే, దీనికి కారణం ఏంటి, ఏమి చేయలేకపోయారేంటి బాబా అని అడిగినప్పుడు బాబా తనకి చెప్పిన సమాధానం ఏంటి అని అంటే, అమ్మా, నేను నీ కొడుకును కాపాడబట్టే అతను నీకు ప్రాణాలతో దక్కాడు. కాలు పోయింది అని అంటే కాలు పోవడానికి కూడా ఒక కారణం అనేది ఉంది. ఎందువల్లంటే అతనికి షుగర్ ఉందండి. నిజంగా అతను నెగ్లెక్ట్ చేయడం వల్ల అతనికి ఆ షుగర్ వల్ల నిజంగా కాలు అంతవరకు కాలు పోవడం అంటే అది నిజంగా ఫామ్ అయి ఉంటే పూర్తిగా వచ్చేసి ఉండేదన్నమాట. అందువల్ల అతనికి చాలా ప్రాబ్లం ఉందని అతను చూసుకోవచ్చులే, తర్వాత చేయొచ్చులే అని చెప్పేసి అలా వదిలేశాడండి. అది చాలా వరకు కూడా పెద్దదైపోయి ఆ కాలికి ఒక దెబ్బ తగిలడం కూడా జరిగింది. అలాగే అది చాలా పుండైపోయింది, చాలా నెగ్లెక్ట్ చేశాడు. ఎవరికీ తెలియదు ఈ విషయం, అమ్మ వాళ్ళకి కూడా తెలియదు. అలాంటి సమయంలో అతను గనక ఆ రోజు అలా కాలు పోకపోతే గనక నిజంగా ప్రాణాలు కూడా పోవడానికి అవకాశం ఉండేది. తల్లి, నీ బిడ్డ నీకు ప్రాణాలతో దక్కేవాడు కాదు అని చెప్పి ఆ బా బాబా ఆ భక్తురాలికి తెలియచేస్తాడండి. నిజం కూడా ఇంత పెద్ద విషయం జరిగింది, ఎందుకు జరిగింది, మనకి ఇలా జరుగుతుంది అని చెప్పి మనం తట్టుకోలేమండి. అలాంటి విషయాలను తట్టుకోలేము. ఏ తల్లికైనా సరే గుండె పగిలిపోవాల్సిన ఒక బాధ అనమాట ఇది. అలాంటి ఒక బాధ నుంచి బాబా మనకి ఎందుకు చేశారనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. ఇంకా కనీసం కళ్ళార ప్రాణాలతో అయినా చూసుకోగలిగాం. ఇంకా ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత తను తెలుసుకొని బాబా మన మంచి కోసమే జరిగింది ఇది అని చెప్పి తెలుసుకొని ఆ బిడ్డ కూడా తన కళ్ళ ముందే ఉండగలిగాడండి. ఇన్ని రోజుల నుంచి ఫారెన్లో ఉండి చదువుకొని ఉద్యోగం చేసుకుంటూ ఉన్న బిడ్డ ఇన్ని రోజుల నుంచి తన దగ్గరే ఉండి చూసుకోవడం, ఆ తర్వాత తనకు ఒక కాలు అనేది నడవడానికి ఒక మామూలు కా పెట్టుడు కాళ్ళు ఉంటుంది కదండి, ఆ కాలుని పెట్టి అలాగా నా తను మామూలుగా నడవగలుగుతున్నాడు, పనికెళ్ళగలుగుతున్నాడు, అతను లెగలేని పరిస్థితి ఏమీ లేదు. అలాగా జరగటానికి మంచి ఒక ప్రాణాల మీదకి రాకుండా ఒక విషయం చేశారు అని అంటే నిజంగా అది ఒక గొప్ప అదృష్టం అండి. అలాంటి ఒక అదృష్టం అనేది నీకు జరగాలి అని అనుకున్నప్పుడు అది ఎవరు ఆపలేరు. నిజంగా నా అతను ఒకవేళ అక్కడే ఉండి ఫారెన్లోనే ఉండి ఒకవేళ చనిపోయి ఉంటే కనుక అది అక్కడే విషయం తెలిసినప్పుడు తిను ఫారెన్ వెళ్ళలేదు, ఆ బాడీని ఇక్కడికి తీసుకురావాలి అని అంటే కనుక ఇంకా కష్టపడి ఉండేవారనమాట. అందువల్ల ఇలాంటి ఒక అదృష్టం, ఇది కూడా ఒక అదృష్టం లాగానే మన బిడ్డను మన దాకా తీసుకొచ్చి ప్రాణాలతో చేర్చగలిగారు అనేది ఒక గొప్ప అదృష్టం అండి ఆ తల్లికి. అందువల్ల ఆ తల్లి అడిగిన ప్రశ్నకి బాబా ఇచ్చిన సమాధానం అండి. అందువల్ల ఎప్పుడూ కూడా అండి మనం పడే కష్టాలన్నీ కూడా మన నమ్మకాన్ని బట్టే ఉంటూ ఉంటాయి. మన నమ్మకం, ఓపిక, ఓపికతో ఉన్న నిజంగా చేసే ప్రతి పని కూడా అది వేస్ట్ అవ్వదని మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. అమ్మా నీ పడ్ నువ్వు పడ్డ కష్టానికి ఖచ్చితంగా ప్రతిఫలం అనేది ఉంటుంది అని. అలాగా తన బిడ్డను తను చూసుకోగలిగింది అని అంటే అంతా ఆ బాబా దయేనండి. అంతకంటే ఆ బిడ్డకు కావాల్సింది ఏముంది అంటే ఆ తల్లికి కావాల్సింది ఏముంది? అందువల్ల ఎవ్వరూ కూడా అధైర్యపడకండి. నిజంగా బాబా చేయవలసిన సమయంలో మన కర్మఫలాలన్నీ కూడా రోజు రోజు కూడా తగ్గలేదు తగ్గలేదు నా కష్టం తీరలేదు అని అనుకుంటే మన కర్మఫలాలు కొంచెం కొంచెంగా తగ్గబట్టే మన బిడ్డలు కూడా క్షేమంగా ఉండడం కానీ మనకు ఒక మంచి జరగటం కానీ ఇలాంటి విషయాలన్నీ కూడా సమయానికి తగ్గట్టుగా బాబా చేయగలుగుతారండి. అందువల్ల అందరూ కూడా నమ్మకంతో ఉండండి, ఎవరూ అధైర్యపడకండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని నా ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం Sairam.